యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. భూకంపం వస్తున్నా, యుద్ధం వస్తున్నా మీరు భయపడవసరం లేదు. ఎందుకంటే మరి యుద్ధము యెహోవాదని దేవుని వాక్యం చూస్తున్నాం. మరి ఒక మాట ఏంటంటే మరణం తప్పించుట యెహోవా వశం. కాబట్టి మీకు మరణం రాకుండా కాపాడటానికి దేవుడు ఉన్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా మీరు దేవునిపైన ఆనుకోవాలి. ప్రతిరోజు ప్రార్థన చేయండి. ఇప్పటిదాకా మీరు ప్రార్థన చేయకపోతే కనుక ఈ రోజు నుంచి ప్రార్థన మొదలు పెట్టండి. ఆ విధంగా మీరు దేవుని దగ్గర ఉండండి, ప్రార్థన చేయండి. దేవుడు తప్పిస్తాడు, కాపాడుతాడు. మరి మహాశ్రమ దినం దీని తర్వాతే ఉంటుంది. అంటే మూడో ప్రపంచ యుద్ధం తర్వాతే మహాశ్రమ దినం ఉంటుంది. మూడో ప్రపంచ యుద్ధం ముగింపులోనే మహాశ్రమ దినం వచ్చేస్తుంది. ఇంకో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ యుద్ధంతో మూడో ప్రపంచ యుద్ధం కూడా మొదలవచ్చు. ఎందుకంటే పాకిస్తాన్తో పాటు చైనా, చైనాతో పాటు ఉత్తర కొరియా మూడు ఏకమయ్యే అవకాశాలు ఉంటాయి. దాంతో ఈ మధ్య టర్కీ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. ఇంకా ముస్లిం కంట్రీస్ అనేవి కూడా ఇంచుమించుగా మరి పాకిస్తాన్ సపోర్ట్ చేస్తాయి. దాంతో ఏమవుతుందంటే మూడో ప్రపంచ యుద్ధం అనేది తయారైపోతుంది. ఇంకా మిగిలినటువంటి పెద్ద దేశాలు అమెరికా, యూకే, ఇజ్రాయెల్ కంట్రీస్ ఇవన్నీ కూడా ఒక పక్కనైతే వీళ్ళు ముస్లిం కంట్రీస్ వేరే పక్కన ఉంటాయి. ఈ విధంగా మూడో ప్రపంచ యుద్ధం అనేది ప్రారంభమైపోతుంది. మూడో ప్రపంచ యుద్ధం ముగింపే ఇక ఏం మిగలదు, మహాశ్రమ దినం. మరి యుద్ధంలో ఎన్ని కోట్ల మంది చనిపోతారో తెలియదు. రెండో ప్రపంచ యుద్ధంలో ఎన్ని కోట్ల మంది చనిపోయారన్నారు. ఇప్పుడు వందల కోట్లు చనిపోతారు. ఇదైతే వాస్తవం ఏంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు వాడేది అణుబాంబులే. మరి అణుబాంబుల ప్రతాపానికి మనిషి ఒక్క ఒక్కరు కూడా మిగలడు. మామూలు యుద్ధమైతే బాంబులు పడితే కాలు చేయి ఇరిగి బతుకుతాడేమో, కానీ ఈ అణుబాంబులు వాడితే ఎక్కడ బాంబు వేస్తే ఆ ప్రాంతం కొన్ని కిలోమీటర్ల వరకు ఏమీ ఒక జీవి కూడా మిగలదు. జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. మరణం తప్పించడం యెహోవా వశము. మహాశ్రమ దినం గురించి ప్రార్థన చేయండి. ఆ దినమున దేవుడు సురక్షితంగా ఉంచాలంటే ఇప్పటి నుంచే ప్రార్థన చేయాలి. ఎందుకంటే ముఖ్యంగా జయించే వారుగా ఉండాలి. అంటే పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి సాతాను శోధనని సాతాను జయించే విధంగా ఉంటే కనుక ఆ దినం మహాశ్రమ దినం కాపాడుతానని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఆ మాట ప్రకారం మీరు ప్రతి ఒక్కరూ ముందుకు సాగండి. ఈ యొక్క యుద్ధం అంతమే రెండవ రాకడ సిద్ధమవుతుంది. ఇవన్నీ కూడా వాస్తవాలు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.